ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో ప్రధాన పార్టీలన్నీ తమ వ్యూహాలను అమలు చేస్తున్నాయి. ప్రచారాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఒకరిపై మరొకరు ఈసీకి ఫిర్యాదులు కూడా చేస్తున్నాయి. స్కెడ్యూల్ విడుదల కాకముందే ఏపీలో పరిస్థితి హాట్ హాట్ గా ఉంది. ఒకరిపై మరొకరు మాటల యుద్ధం ప్రకటిస్తున్నారు. చంద్రబాబు, పవన్ సహా ఇతర టీడీపీ నేతల కామెంట్లు, సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ పై వైసీపీ ఈసీకి కంప్లైంట్ చేసింది. ఇప్పటి వరకు నూట యాభైకి పైగా ఫిర్యాదులు చేసింది. ఇక మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ సైతం అధికార పార్టీపై ఈసీకి ఫిర్యాదు చేసింది. దొంగ ఓట్లు, అధికార దుర్వినియోగం, వాలంటీర్ల వ్యవహారం, సీఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ మీద టీడీపీ వరుస ఫిర్యాదులు చేసింది. కూటమి పార్టీ ఫిర్యాదులపై స్పందించిన ఈసీ ఇప్పటికే భారీగా ఐఏఎస్, ఐపీఎస్లపై ఈసీ వేటు వేసింది. త్వరలో డీజీపీ, సీఎస్లు కూడా బదిలీ కానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వీరిపై వచ్చిన ఫిర్యాదులపై ఈసీ వివరణ తీసుకుంది. సీఎం జగన్ సహా మంత్రులు, ఇతర వైసీపీ నేతల కామెంట్లపై ఈసీకి ఫిర్యాదు చేసింది టీడీపీ. ఇప్పటి వరకు రెండు వందలకు పైగా కంప్లైంట్స్ చేసింది. ఫిర్యాదులపై ఇప్పటికే ఆయా పార్టీల నేతల వివరణ కోరింది ఈసీ. సీఎం జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు నోటీసులు ఇచ్చింది. వివరణ కోరుతూ ఈసీ ఇప్పటి వరకు వందకు పైగా నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో అందిస్తారు. పిఎంఆర్, ఏపీలో ఈసీకి అందిన ఫిర్యాదులకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ శ్రావణి, ఎన్నికలు అనగానే ఈసీ చుట్టూ మొత్తం రాజకీయ పార్టీలన్నీ చక్కర్లు కొట్టే పరిస్థితి కనిపిస్తుంది. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున ఈసీ వద్దకు ఫిర్యాదులతో పరస్పరం అధికార ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా అయితే ఫిర్యాదులు చేసుకున్నాయో ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి రిపీట్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ ఎన్నికల సందర్భంగా కూడా ఈసీ వద్దకు పెద్ద ఎత్తున అధికార వైసీపీ, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ, అలాగే ఈ బీజేపీకి సంబంధించిన నేతలు పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేసుకుంటూ పరస్పరం ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ఫిర్యాదులు చేయడం, ఎలక్షన్లలో ఎవరెవరు ఏ ఏ కామెంట్లు చేస్తున్నారు, ఆ కామెంట్లలో ఉన్న అభ్యంతరకరమైన కంటెంట్స్ని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఒకరి మీద ఒకళ్ళు ఫిర్యాదులు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే దాదాపు నూట యాభైకి పైగా ఫిర్యాదులు టీడీపీ మీద, అలాగే ప్రతిపక్ష పార్టీల మీద, పవన్ కళ్యాణ్ మీద కావచ్చు, చంద్రబాబు మీద కావచ్చు, లోకేష్ మీద కావచ్చు, దాదాపు ఇతర పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో టీడీపీకి సంబంధించిన వాళ్ళ మీద దాదాపు నూట యాభైకి పైగా ఫిర్యాదులు వైసీపీ చేసింది, ఈసీకి కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు టీడీపీ అయితే ఎన్నికల షెడ్యూల్ రాకముందు నుంచి కూడా రకరకాల అంశాలను బేస్ చేసుకుని ఈసీకి ఫిర్యాదులు చేస్తూనే ఉంది. ప్రధానంగా దొంగ ఓట్ల వ్యవహారం మొదలుకొని ఇప్పుడు ఎన్నికల సందర్భంగా కూడా షెడ్యూల్ విడుదలైన తర్వాత, నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కూడా అధికార దుర్వినియోగం ఏ విధంగా జరుగుతుంది, వైసీపీ అధికారులను అడ్డం పెట్టుకుని, లేకపోతే అధికార పార్టీ అధికారులను అడ్డం పెట్టుకుని, పోలీసులను అడ్డం పెట్టుకుని ఏ విధంగా వ్యవహరిస్తుంది అన్న అంశానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదుల వెల్లువ టీడీపీ వైపు నుంచి ఈసీకి వెళ్తున్నట్లుగా కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో ఈ ఈ టీడీపీ వైపు నుంచి అయితే లేకపోతే ఎన్డీఏ కూటమి పరంగా చూసుకుంటా ఉంటే దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభైకి పైగా ఫిర్యాదులు ఇప్పటివరకే వెళ్ళినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటా ఉంటే అటు జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని కామెంట్ల మీద టీడీపీ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్ల మీద కూడా జగన్ ఉద్దేశించి ఏ కామెంట్లు అయితే చేశారో సో ఆ కామెంట్ల మీద కూడా వైసీపీ అభ్యంతరాలు వ్యక్తం చేసిన పరిస్థితి. వీటన్నిటికీ సంబంధించి ఈసీ వైపు నుంచి దాదాపు వివరణ కోరుతూ దాదాపు వందకు పైగా నోటీసులు వెళ్లినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆయా పార్టీల నుంచి, ఆయా వ్యక్తుల నుంచి కూడా వివరణ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అధికారుల పరంగా చూసుకుంటుంటే పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పెద్ద ఎత్తున అధికారుల మీద ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఏకంగా సీఎస్ డీజీపీల మీద కూడా ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు కూడా బదిలీ అవుతారన్న ప్రచారం అయితే జోరుగా జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఈసీ చుట్టూ రాజకీయం జోరుగా సాగుతున్నట్లుగా కనిపిస్తోంది. Shravani.
Right P M R, thanks for the updates.